Friends, welcome to our channel. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి చేపల కర్రీ. చేపల కర్రీని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చిక్కని గ్రేవీతో ముక్క సాఫ్ట్గా విరగకుండా చాలా బాగా వస్తుందండి. బ్యాచిలర్స్ అయితే ఈ కర్రీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ చేపల కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసిద్దాం. ముందుగా చేపల కర్రీ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ 1 కేజీ వరకు చేపలు తీసుకున్నానండి. చేపలని ఎప్పుడైనా సరే బయట మార్కెట్ నుండి తీసుకొచ్చాక ఉప్పు నిమ్మకాయ వేసి శుభ్రంగా 2-3 సార్లు కడగాలి. ఇలా కడిగి పెట్టుకునే ఈ చేపల్ని హాఫ్ స్పూన్ వరకు పసుపు వేయండి. హాఫ్ స్పూన్ వరకు మెంతి జీలకర్ర పౌడర్, ఇది ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని స్టవ్ పైన కాల్చుకొని పైన పొట్టును తీసి వీటిని మిక్సీలోకి వేసి మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. చేప ముక్కలను బట్టి వేసుకోవాలి. కారం వేసుకోవాలి. ఇక్కడ కారం నేను 1.5 స్పూన్ వరకు వేసానండి. చూపించిన స్పూన్తో 1.5 స్పూన్ వేసాను. ఇక కారం మనం సపరేట్గా వేసుకోము, ఇక్కడే యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్ల వరకు నూనె పోసి మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా చేప ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇక డైరెక్ట్ కర్రీ చేసుకోవడమేనండి. వీటిని మ్యారినేట్ చేసే పని ఉండదు. వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అందులో 5 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. చేప ముక్కల్లో పసుపు కొంచెమే వేసాం కాబట్టి ఇక్కడ పావు స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకోవాలి. చేప ముక్కలన్నింటిని కూడా ఈ పోపులో వేసిన తర్వాత గరిటెతో కాకుండా గిన్నె అంచుల్ని పట్టుకొని తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇలాగైతే చేప ముక్కలు పోపుతో బాగా కలిసిపోతాయి. ఇప్పుడు గిన్నెపై మూత పెట్టి ఈ చేప ముక్కలు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ రెడీ చేసుకోవడానికి తగినంత చింతపండుని ముందు నానబెట్టి పెట్టుకోవాలి. ఆ చింతపండు గుజ్జునంతా కూడా వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ కర్రీ రెడీ చేసుకునే ముందే నేను చింతపండు నానబెట్టానండి. చింతపండు రసాన్నంతా కూడా వేరొక గిన్నెలోకి తీసుకుంటున్నాను. మరలా ఒకసారి కర్రీనంతా కూడా ఇలా గిన్నె అంచుల్ని పట్టుకొని, క్లాత్తో గిన్నె అంచుల్ని పట్టుకొని ఎగరవేసుకుంటూ లేదా తిప్పుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం గరిటెతో ఎలా పడితే అలా కలిపినట్లయితే ముక్క విరిగిపోతుంది కాబట్టి గిన్నె అంచుల్ని పట్టుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా గుజ్జు తీసి పెట్టిన చింతపండు రసాన్ని అంతా కూడా పోసి చేప ముక్కల్లో పోసిన తర్వాత క్లాత్తో గిన్నె అంచుల్ని పట్టుకొని ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. నేను ఇక్కడ పులుసుని పల్చగా పెట్టట్లేదండి, తిక్కుగా రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు వేశాను. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. స్పూన్తో ఇలా మామూలుగా కలుపుకోవాలి. ఇంకాస్త తిక్కుగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఇక్కడ పులుసు నేను చేప ముక్కలు మునిగేంతవరకే పెట్టుకున్నానండి, ఎక్కువగా పెట్టలేదు. మనకి చేపల కర్రీ చిక్కగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఇలా ముక్కలు మునిగేంత వరకే చింతపండు రసం పోసి పెట్టుకున్నాను. చేప ఎగ్స్ని వేసుకోవాలి. దీనిని చెన అంటారండి. ఈ చెనని బాగా మరిగే నీటిలో వేయాలి. వేసి శుభ్రంగా కడగాలి. ఇలా మరిగే నీటిలో వేయడం ద్వారా మనకి ఇలా గడ్డలాగా అయిపోతుంది. అప్పుడు మనం కావాల్సినన్ని ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న ఈ చెన ముక్కల్ని మరుగుతున్న చేపల పులుసులో వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా మామూలుగా కలుపుకోండి. క్లాత్తో గిన్నె అంచులు పట్టుకొని చుట్టూ తిప్పుకుంటూ కొద్దిసేపు కలుపుకోవాలి. అలాగైతే మనకి పులుసు మసాలాలన్నీ కూడా చక్కగా కలిసిపోతాయి. ఇప్పుడు గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. పులుసు అంతా కూడా బాగా చిక్కబడిన తర్వాత ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఇలాగే ఉంచి మరిగించుకుంటే సరిపోతుందండి. మనకి గుమగుమలాడే fish curry అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు గిన్నెపై మూత పెట్టి మరలా కొద్దిసేపు ఉడికించుకోండి. 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెను తీసి పక్కన పెట్టేద్దాం. చూడండి, మంచి స్మెల్ వస్తూ చిక్కని పులుసుతో కమ్మని చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, చేపల కర్రీని ఎంత బాగా రెడీ చేసుకున్నామో. చిక్కని పులుసుతో ముక్క సాఫ్ట్గా, ముక్క ఒక్కటి కూడా విరగకుండా ఎంత బాగా రెడీ అయిపోయిందో చూసారు కదా. ఇలా రెడీ చేసుకుని చేపల కర్రీని గరిటెతో మామూలుగా కలుపుకొని దీన్నంతా కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ చిక్కని గ్రేవీతో చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి ఫ్రెండ్స్, తింటే కూడా అద్భుతంగా ఉంటుంది. నేను వేసుకున్న మసాలాలు, మెంతి జీలకర్ర పిండి ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. చూస్తేనే నోరూరించే కమ్మని చేపల పులుసు ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ చేపల పులుసు మీకు బాగా నచ్చుతుందని పోస్ట్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ చేపల కర్రీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.